Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ నేత duvvada srinivas మన వాలంటీర్ వ్యవస్థ పైన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తారు సార్. అంటే వాలంటీర్లు రాజీనామా చేస్తేనే వాళ్ళు వైసీపీ కార్యకర్తలుగా పనిచేయాలి, అయితేనే తర్వాత వాళ్ళని చేర్చుకుంటామని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తున్నట్టుగా ఒక వీడియో రిలీజ్ అయింది. మరి దీనిపైన మీ opinion sir?
Yeah Tekkali Y C P అభ్యర్థి duvvada srinivas ఆయన నిన్న మాట్లాడుతూ వాలంటీర్లు అందరూ కూడా రిజైన్ చేసి వైసీపీ కండువా వేసుకొని జనాల్లోకి వెళ్ళి పది రోజులు గట్టిగా పనిచేయండి, లే అట్లా పనిచేసిన వాళ్ళు మాత్రమే జూన్ ఫిఫ్త్ తర్వాత ఉంటారు, లేదంటే వాళ్ళు ఉండరు అనేది ఆయన చెప్పాడు.
ఓకే
సో ఇది ఖచ్చితంగా వైసీపీకి ఇబ్బందికరమైన విషయమే. ఎందుకంటే ఇప్పటి వరకు కూటమి తెలుగుదేశం కావచ్చు వీళ్ళంతా ఆరోపిస్తుండేది ఏంది, వాలంటీర్లు అందరూ కూడా వైసీపీ కార్యకర్తలు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అయితే ఆరోపణలకు తగినట్టుగా వైసీపీ తరపున వాలంటీర్లు అందరూ ఏమి రిజైన్ చేయలే. దాదాపు రెండు లక్షల యాభై వేల మంది పైన వాలంటీర్లు ఉంటే అందులో అరవై రెండు వేల మంది ఇప్పుడు రిజైన్ చేస్తారని చెప్తున్నారు.
ఓకే
కాబట్టి ఇదేమీ పెద్ద విషయం కాదు. మిగతాంతా చేయలేదంటే అర్థం వైసీపీ తరపున లేనట్టే కదా. సో ఈ కాంటెక్స్ట్లో వైసీపీ వాళ్ళకి ఇప్పుడు కొంత టెన్షన్ మొదలైనట్టుగా ఉంది. అంటే ఈ వాలంటీర్లు మనం పెట్టుకుంది మన కోసం పనిచేయాలి కదా, వీళ్ళు ఎందుకు రిజైన్ చేయట్లేదని. వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఎలక్షన్ టైంలో ఇది జరుగుతుందని వాళ్ళు ముందే గ్రహించారు వైసీపీ వాళ్ళు. జగన్ ఇది ముందే గ్రహించాడు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కోర్టుకు వెళ్తారు, వాలంటీర్ల వ్యవస్థని ఎన్నికల టైంలో ఆపుతారని వాళ్ళకి తెలుసు. తెలిసినప్పుడు వాళ్ళు ఏంటంటే రెండు ప్లాన్లు వేసుకున్నారు. ఒకటి ఏంటంటే వాలంటీర్ల ప్లేస్లో గృహసారథులను పెట్టారు పార్టీ తరఫున. వీళ్ళు కూడా వాలంటీర్లాగా అక్కడ ఉండి లోకల్గా పనిచేస్తుంటారు. సో ఈ గృహసారథులకు కూడా యాభై ఇండ్లల్లో ఎవరెవరు ఏమేమి చేస్తారు ఇవన్నీ వాళ్ళ దగ్గర కూడా డేటా ఉంటుంది. సో వాలంటీర్ లేకపోయినా గృహసారథి తమ కార్యకర్తే కాబట్టి తమ కంట్రోల్లో, పార్టీ కంట్రోల్లో ఉంటారు అనేది జగన్ ఆ ప్లాన్. అది ముందు నుంచి పెట్టుకున్నారు. రెండవది, వాలంటీర్లు కూడా మన మాటే వింటారులే, ఇదైనప్పుడు రిజైన్ చేయించేసి వీళ్ళందరినీ మనం కార్యకర్తలుగా పెట్టుకుందాం అనేది కూడా జగన్ ప్లాన్. అయితే ఇక్కడ ఆ ప్లాన్లో కొద్దిగా ఇబ్బంది కలిగినట్టుగా తెలుస్తుంది. అంటే కొంతవరకు రిజైన్ చేస్తారు కానీ మొత్తం వాలంటీర్లు అందరూ కూడా రిజైన్ చేయలేదు. అంటే చేస్తే మళ్ళీ రేపు ఉద్యోగాలు రావేమో అన్న భయం ఉండొచ్చు వాళ్ళకి, వాలంటీర్లకి. ఇప్పుడు ఎందుకంటే సస్పెండ్ కొంతమంది అయ్యారు, ఒక తొమ్మిది వందల మంది ఎంతోమంది సస్పెండ్ చేశారు. వాళ్ళని కూడా ఎన్నికల తర్వాత సస్పెన్షన్ నుంచి తీసేయచ్చు. కానీ రిజైన్ చేసేసినాక నువ్వే రిజైన్ చేసావు కాబట్టి ఇంకా నీకు ఉద్యోగం ఎందుకు ఇవ్వాలి అని రేపు అనొచ్చు. ఆ భయం వాలంటీర్లో ఉండొచ్చు. అందుకని చాలామంది రిజైన్ చేయలేదు. సో రిజైన్ చేయకపోతే వాలంటీర్గా ఉంటే వాళ్ళు వెళ్ళి పనిచేయలేరు వైసీపీకి. సో ఇది వైసీపీ ప్రాబ్లం. వాలంటీర్ల ప్రాబ్లం వాలంటీర్లకు ఉంది, వైసీపీ ప్రాబ్లం వైసీపీకి ఉంది. వైసీపీకి ఎందుకంటే వీళ్ళందరూ రిజైన్ చేసి పనిచేస్తే వీళ్ళు కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు ప్రజల్ని, ఆ ఓటర్స్ని, ముఖ్యంగా ముసలోళ్ళు, వికలాంగులు, అలాంటి వాళ్ళని వీళ్ళు కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. సో అది చేయకుండా వీళ్ళు రిజైన్ చేయలేదంటే రేపు పొద్దున మనకి ఇబ్బంది ఎన్నికల టైంలో అని వైసీపీ భావిస్తూ ఉండొచ్చు. అందుకని duvvada srinivas ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఈ స్టేట్మెంట్కి వ్యతిరేకంగా కూడా ఎవరు కూడా వాలంటీర్లు ఇప్పటివరకు ఏమీ మాట్లాడినట్లేదు. ఓన్లీ తెలుగుదేశం వాళ్ళు మాత్రమే దీని మీద మాట్లాడుతున్నారు, ఇట్లా బెదిరించడం కరెక్ట్ కాదు అని. సో దీని మీద ఎలక్షన్ కమిషన్ ఏమైనా చర్య తీసుకుంటుందా? ఎందుకంటే వాలంటీర్లు అనేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా ఒక రకంగా ప్రభుత్వ ఉద్యోగులు లెక్క. అందుకనే కదా వాళ్ళని ఎన్నికల్లో డ్యూటీస్ ఇవ్వద్దని, అట్లాగే ఎన్నికలు అయ్యే వరకు ఈవెన్ వాలంటరీగా కూడా ఉండొద్దనే కదా చెప్పింది. అందుకనే పెన్షన్లు కానీ ఏవి ఇవ్వడానికి లేదు.
ఓకే.
సో వాళ్ళు ఇప్పుడు ఒక రకంగా అందరూ కూడా సస్పెన్షన్లో ఉన్నట్టే అనఫ్సెల్గా. సో అలాంటప్పుడు వాళ్ళని బెదిరించడం అంటే ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడమే కదా. సో మరి ఎలక్షన్ కమిషన్ ఏమన్నా ఈ రకమైన స్టాండ్ తీసుకొని వాలంటీర్ల మీద ఈ బెదిరింపుల్ని పరిగణలోకి తీసుకొని ఈ duvvada srinivas మీద ఇస్తుందని చూడాలి. రెండవ యాంగిల్ ఏంటంటే ఇది పొలిటికల్గా వైసీపీకి దీనివల్ల లాభమా నష్టం అనుకున్నప్పుడు మనం కామన్ సెన్స్తో చూసినా కూడా వాలంటీర్లను బెదిరిస్తున్నారు అన్న అభిప్రాయం అయితే వస్తుంది కదా వాలంటీర్లకు కూడా. ఆల్రెడీ తెలుగుదేశం చెప్తుంది, చూసారా వాళ్ళ నిజస్వరూపం ఇప్పుడు బయటపడింది, మీ మీద ప్రేమ అనుకుంటున్నారు ఇన్ని రోజులు, మీ మీద ప్రేమ కాదు వాళ్ళకి మీరు ఉపయోగపడతారని మిమ్మల్ని ఎంకరేజ్ చేశారు, ఇప్పుడేమో వాళ్ళకి ఉపయోగపడ్డారు అని తెలిసి నాకు మిమ్మల్ని బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని అన్నారు. సో వాలంటీర్లు ఎవరు రాజీనామా చేయరు, ఎందుకంటే వాళ్ళకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని తెలుసు అని వీళ్ళు అంటున్నారు. సో మేబీ అది కూడా కరెక్ట్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, మేము ఎందుకు రిజైన్ చేయాలని వాలంటీర్లు కూడా అనుకోవచ్చు. ఎందుకంటే వా ఇప్పటివరకు తెలుగుదేశం ప్రచారం చేసినట్టుగా వాలంటీర్లు అందరూ వైసీపీ కార్యకర్తలు కాదని అయితే తేలిపోయింది. అది తెలుగుదేశం కావాలని ప్రచారం చేసింది, వాలంటీర్లు అందరూ వైసీపీ కార్యకర్తలని. కానీ అది కా కాదని తేలిపోయిందిగా. అదైతే ఇప్పుడు వీళ్ళందరూ రిజైన్ చేసేవాళ్ళు కదా, ఈయన బెదిరించాల్సిన అవసరం ఏముంటుంది? సో సో వాలంటీర్లు అందరూ వైసీపీ కార్యకర్తలు కాదనేది ముందు నుంచి కూడా చాలామందికి తెలుసు. కానీ తెలుగుదేశం కావాలని ఆ ఇష్యూని జనంలోకి తీసుకెళ్ళడానికి ట్రై చేసింది.
ఓకే.
ఇప్పుడు దీన్ని బట్టి వైసీపీ కార్యకర్తలు కాదు వాళ్ళు అనేది అయితే ప్రూవ్ అయింది. అందుకని ఆయన బెదిరిస్తున్నాడు. మరి ఈ బెదిరింపుకి వాలంటరీ వ్యవస్థ రియాక్షన్ ఏంటనేది ఇప్పటివరకైతే ఏమి లేదు. ఎందుకంటే వాళ్ళు మేబీ ఇప్పుడు వాలంటీర్లుగా లేరు కాబట్టి సైలెంట్గా కూడా ఉండొచ్చు. అయితే చాలా చోట్ల వాళ్ళకి ప్రెజర్ అయితే వస్తుంది వైసీపీ నుంచి. ఈయన ఓపెన్గా బెదిరించాడు కానీ చాలా చోట్ల ఇండైరెక్ట్గా ప్రెజర్ వస్తుంది, మీరు రిజైన్ చేయండి అనే ఒక ప్రెజర్ అయితే వస్తుంది. ఎందుకంటే రిజైన్ చేస్తే వాళ్ళు వైసీపీ కార్యకర్తలుగా పనిచేయగలరు, ఎన్నికల్లో ఓట్లు వేయించగలరు. లేదంటే మాత్రం వాళ్ళు చేయడం కష్టమవుతుంది. మరి అప్పుడు గృహసారథులు వీళ్ళు ఎంతవరకు చేయగలరు అనేది చూడాలి. ఎంత గృహసారథులు ఉన్నా వాలంటీర్ల పట్లనే వీళ్ళందరికీ కొంత సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రోజువారీ వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి కదా. వీళ్ళు ఏమున్నా వీళ్ళు వైసీపీ అని అందరికీ తెలుసు కదా, కాబట్టి వీళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అవ్వరు వాలంటీర్లు. రెండోది ఏంటంటే వాలంటీర్కి ఎంతో కొంత డబ్బు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. వైసీపీ గృహసారథులకి ఏముంటుంది, పేరు గృహసారథిగానే వాడు ఒక ఇంటికన్నా వెళ్తారా అనేది డౌటే. సో కాబట్టి వాలంటీర్ల మీదనే డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది గ్రహించినాకే తెలుగుదేశం జనసేన తమ స్టాండ్ మార్చుకొని యూటర్న్ తీసుకొని వాలంటీర్లని ఏమనకుండా వాలంటీర్లకి మేము పదివేలు ఇస్తాం, డబుల్ చేస్తాం శాలరీని ప్రకటించారు. జగన్ అదేమీ ప్రకటించలేదు. సో ఆ యాంగిల్లో కూడా రేపు పొద్దున్న తెలుగుదేశం వస్తే మనకు వెళ్ళిపోవచ్చు అని అనుకోవచ్చు.
ఓకే.
అంటే ఎంత లేదన్నా ఫైనల్గా మనిషి తనకేం లాభం అనే ఆలోచిస్తారు కదా. అల్టిమేట్గా ఏ ప్రభుత్వం వస్తే తనకేం లాభం అనేది అందరూ ఆలోచిస్తారు. సమాజానికి ఏం లాభం అనేది ఆలోచించే వాళ్ళ సంఖ్య తక్కువే ఉంటుంది. నాకేంటి ఉపయోగం, ఈ ప్రభుత్వం వైసీపీ వస్తే నాకేం లాభం ఉంటుంది, తెలుగుదేశం వస్తే నాకేం లాభం ఉంటుంది అనేది ఎక్కువ మంది ఆలోచిస్తారు.
Okay.
ఆ యాంగిల్లో చూసుకున్నప్పుడు చాలామంది వాలంటీర్లు రిజైన్ చేయకుండానే ఉండే అవకాశం ఉంది. ఈయన దువ్వాడ బెదిరించాడు కాబట్టి ఈయన భయపడి ఇప్పుడు రిజైన్ చేస్తారని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా పరిస్థితి పరిస్థితిని అంచనా వేసుకొని చూస్తారు. జూన్లో నిజంగానే గవర్నమెంట్ వస్తే ఇస్తుందని కూడా గ్యారంటీ లేదుగా ఉద్యోగాలు. ఎందుకంటే వీళ్ళ అగ్రిమెంట్ అయిపోయింది, ఐదేళ్ల వరకే జగన్ జాగ్రత్తగా వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ కొత్త అగ్రిమెంట్ వెళ్ళాలి. కొత్త అగ్రిమెంట్ వెళ్ళినప్పుడు వాళ్ళకే ఇవ్వాలనేది ఏముంది, వాళ్ళు ఏమీ రెగ్యులర్ ఎంప్లాయీస్ కాదు కదా, వాళ్ళు వాలంటీర్లు అనే పేరు పెట్టింది అంతే. ఇది గౌరవ వేతనం, ఇది ఇదేమి వాళ్ళకి పర పర్మనెంట్ కాదు, వాళ్ళు వాళ్ళ తీయకూడదని ఏం లేదు.
ఓకే.
సో వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు వాలంటీర్లుగా ఇంకొండరు. నెక్స్ట్ మళ్ళీ జగన్ వచ్చినాక పెట్టాలి. ఇదంతా వాలంటీర్లకు కూడా తెలుసు కదా, వాళ్ళ అగ్రిమెంట్లు వాళ్ళు సైన్ చేసి ఉంటారు కదా. కాబట్టి నేను అనుకోవడం ఏంటంటే వాలంటీర్లు పనిచేసేవాళ్ళు పనిచేస్తారు వైసీపీకి, లేని వాళ్ళు లేదు. ఈ బెదిరింపుల వల్ల కొత్తగా వాలంటీర్లు భయపడి రిజైన్ చేసేది ఉండదు. ఆల్రెడీ చేసిన వాళ్ళు వైసీపీకి ఖచ్చితంగా పనిచేస్తారు.
Okay sir, thank you so much.